Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం షుగర్లాండ్ టెక్సస్లో ఉన్న ఈ 90 ఫీట్ హనుమాన్ టెంపుల్ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేసామండి. ఇది స్టాచ్యూ ఆఫ్ యూనియన్గా పిలువబడుతుంది. ఈ 90 అడుగుల ఎత్తైన హనుమాన్ మూర్తి శ్రీ అష్టలక్ష్మి టెంపుల్ షుగర్లాండ్ టెక్సస్లో ఉందండి. ఇది హ్యూస్టన్ పరిధిలో ఉంటుంది. పేర్లు అనుకున్నట్టు ఈ మూర్తికి స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పేరు పెట్టబడిందండి. దీనికి కారణం ఏంటంటే ఆంజనేయ స్వామి వారు సీతారాముల వారిని ఇద్దరిని మళ్ళీ కల్పించడంలో చేసిన పాత్ర ఈ ఐక్యత యూనియన్ యొక్క ప్రతీకగా ఇది పేరు పెట్టబడిందండి. ఈ పేరు ఈ స్టాచ్యూ పంచలోహంతో నిర్మించబడిందండి. ఆంజనేయ స్వాముల వారి కోరికతో భవదీయంగా రెండు చేతులు ఆ భక్తులకి ఆశీర్వాదంగా చూపిస్తూ అభయముద్రతోటి అంటే భయరహిత చిహ్నంతో ఉంది. ఈ స్తూపం ప్రాణప్రతిష్ఠ సంప్రదాయంతో ఆగస్టు 18 నుండి ఆగస్టు 18 వరకు 2024 తేదీల్లో ప్రఖ్యాతి చేసిన స్థాయి కార్యక్రమాల ద్వారా ఆవిష్కృతం చేయబడింది. ముఖ్యంగా ఆ రోజుల్లో హెలికాప్టర్ ద్వారా పుష్పవర్షం జరిపి పవిత్రమైన జలంతో అభిషేకం చేయడం జరిగిందండి. మరియు 72 అడుగుల మాల హనుమానుల వారి మెడ చుట్టూ వేయబడింది. ఈ ఆంజనేయ స్వామి వారి విగ్రహం యునైటెడ్ స్టేట్స్లో Statue of Liberty, Pegasus and dragon తర్వాత మూడవ అతి ఎత్తైన శిల్పంగా ఉందండి. మరియు టెక్సస్లో మరియు నార్త్ అమెరికా మొత్తంలో అత్యంత ఎత్తైన హనుమాన్ శిల్పంగా గుర్తింపు పొందింది. ముఖ్య సారాంశంగా చెప్పాలంటే ఈ మూర్తి, ఈ టెంపుల్ పేరు స్టాచ్యూ ఆఫ్ యూనియన్. ఈ మూర్తి ఎత్తు 90 అడుగులు అంటే 27 మీటర్లు. స్థలం శ్రీ అష్టలక్ష్మి టెంపుల్, షుగర్లాండ్, టెక్సస్. ఆవిష్కరణ తేదీ ఆగస్టు 18, 2024 అంటే 2024లో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలతో జరిపించబడింది. దీని ప్రాముఖ్యత, ఇది అతి ఎత్తైన హనుమాన్ శిల్పం నార్త్ అమెరికాలో మరియు యుఎస్లో మూడవ అతి ఎత్తైన శిల్పం. దీని నిర్మాణ పదార్థం వచ్చి పంచలోహం. దీని ప్రత్యేకత ఒకటిగా ఉండడం, యూనిటీగా ఉండడం, డివోషన్, స్ట్రెంగ్త్ సారూప్యంగా ఉంటుంది. టెక్సస్లోని షుగర్ల్యాండ్లో ఉన్న ఈ 90 అడుగుల హనుమాన్ విగ్రహం స్టాచ్యూ ఆఫ్ యూనియన్ని స్థాపించిన వారు శ్రీ అష్టలక్ష్మి ఆలయం యొక్క ట్రస్ట్ సభ్యులు మరియు సమాజ సభ్యులు. ఇది భక్తి, ఐక్యత, బలం మరియు ఆశకు ప్రతీకగా ఉంది. విగ్రహాన్ని ఆవిష్కరించిన కార్యక్రమానికి సమాజ సభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఈ విగ్రహం అమెరికా సాంస్కృతిక, ఆధ్యాత్మిక రంగాల్లో కూడా కొత్త మైలురాయిని కూడా సూచిస్తుందని నిర్వాహకులు తెలిపారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.